మరి స్వీయ లోపంబు ఎరుగుట పెద్ద విద్య అంటారు. మరి ఎవరి లోపాలు వాళ్ళే తెలుసుకోవాలి. ప్రతి మనిషిలోనూ లోపాలు ఉంటాయి. మరి మనం ఏదైనా కాయో పండో తీసుకుని తినేటప్పుడు మరి గుజ్జు తిని పిక్కలు ఎలా ఊసేస్తామో ఆ లోపాలను మనం ఎక్కువ వేలెత్తి చూపకూడదు. తప్పులు ఎన్నువారు తండోపతండంబులు జనులు కల్లా ఉండు తప్పు, తప్పులు ఎన్నువారు తమ తప్పులు ఎరుగరు విశ్వదాభిరామ వినురవేమ. మరి వేమన గారు తమ సుమతి తమ శతకంలో, వేమన శతకంలో మరి తప్పులు ఎన్ని వారు చాలామంది ఉంటారు, తమ తప్పులు తెలుసుకోలేరు. ప్రతి మనిషికి ఉంటాయి లోపాలు. 20 జనులకెల్లా ఉండు తప్పు, తప్పులు ఎన్ని వారు తమ తప్పులు ఎరగరు. ఎదుటి వాళ్ళ తప్పులు చూసుకునే వాళ్ళు ముందు తమ లోపాలు తమ తప్పులు తెలుసుకోలేరు అని తన పద్యం ద్వారా మరి ఆయన సందేశాన్ని చాటారు. ఆయన వేమన శతకం మరి పిల్లల చేత చదివించేవాళ్ళు ఇంతకుముందు సుమతి శతకం, వేమన శతకం మరి ఇవన్నీ మరి వెల్లివేయించాలి పిల్లల చేత. అలాగే ఇప్పుడు లోపాలు అనేది తమ లోపాలు తాము చూసుకోవడం కూడా ఒక గొప్ప విద్య. అక్కినేని నాగేశ్వరరావు గారు సినీ పరిశ్రమలో పెద్దలు, మరి నట సామ్రాట్గా ఆయన వెలుగొందారు. ఆయన కూడా పదే పదే చెప్పేవారు తన లోపం, తన విజయానికి కారణం ఏంటంటే మరి తన లోపాలు తాను చూసుకోవడమే. స్వీయ లోపం ఎరుగుట పెద్ద విద్య అని పదే పదే మీరు చూసే ఉంటారు. ఆయన అంతరంగాలు, అక్కినేని అంతరంగాలు అనే దాంట్లో కూడా తన మనోభావాన్ని పంచుకున్నారు. తన లోపం ఏంటా, మరి ఆయన రామారావు గారితో పోటీ పడేటప్పుడు ఏంటి తనలో ఉన్న లోపం అనేది ముందు చూసుకొని ఎవరితో సహనటులతో పోటీ పడేటప్పుడు కానీ, తానులో ఇంకా ముందుకు వెళ్ళాలన్నా కానీ పాత్రలో రకరకాల పాత్రలు, ఏ పాత్రలు వేసి నేను మెప్పించగలను, తనలో ఉన్న శక్తి ఏంటి, సామర్థ్యాలు ఏంటి అని చూసుకొని, తనలో లేనివేంటి చూసుకొని తనకు తగ్గ పాత్రలే స్వీకరించి తను చేయలేకపోతే ఆ పాత్రను స్థితిగతిగా తిరస్కరించేవాడు. అలాగే మరి వాళ్ళు చూసుకొని ముందుకెళ్ళారు కాబట్టి ఆయన నట సామ్రాట్గా మరి పద్మవిభూషణ్గా మనకి వెలుగొందారు. మరి తన లోపాలు తను దిద్దుకునేవాడు నిరంతరం, నిరంతర విద్యార్థిలాగా. నిరంతర విద్యార్థులే తన లోపాలు తను తెలుసుకోగలుగుతారు. ప్రతి మనిషిలో లోపాలు ఉంటాయి. లోపాలు ఉన్నాయి కదా మనం ఒక్కొక్క మనిషిని మనం పక్కన పెట్టకూడదు. ఇప్పుడు గుజ్జు తినేటప్పుడు పిక్కలు ఎలాగ వస్తాయో ఆ పిక్కలను ఊసేసి మనం గుజ్జు సేకరిస్తాం. అలాగే లోపాలను పక్కన పెట్టేసి మనుషులతో ప్రయాణం సాగించాలి. కొంతమంది లోపాలను చూసి మనుషులను పక్కన పెట్టేస్తూ ఉంటారు. ప్రతి మనిషికి లోపాలు ఉంటాయి. కానీ తన లోపాలు తాను ఎదుటివాడు చెప్పేలోపు తన లోపం తాను స్వీకరిస్తే తెలుసుకొని దిద్దుకుంటే అది మంచిది. తప్పు చేయడం మానవ సహజం, దాన్ని దిద్దుకోవడమే మానవ ధర్మం. Error is human. మరి మానవుడు అన్నాక తప్పు చేయక మానవుడు. మాధవుడే మానవ జన్మెత్తి తప్పులు చేశాడు, వాటిని మళ్ళీ మరి జన్మలో దిద్దుకున్నాడు అవతారాలు ఎత్తి. మరి మనం మనుషులం, పొరపాట్లు జరుగుతూ ఉంటాయి. తమ తమ లోపాలు కూడా దిద్దుకుంటూ ముందుకెళ్తే గొప్పగా, ఇంకా గొప్పగా రాణిస్తారు, ఇంకా గొప్పగా ఘన విజయాలు సాధిస్తారు. తమ ఆయా వాళ్ళు వాళ్ళ రంగాల్లో, ఆయా రంగాల్లో అనుకున్న శిఖరాలను అధిరోహిస్తారు. లోపాలు, మన లోపాలు మనల్ని తినేస్తూ ఉంటాయి. కాబట్టి ఆ లోపాలను మీరు గ్రహించి, మీ లోపాలు మీరే గ్రహించి కాసేపు మీలో మీలో మాట్లాడుకోండి అన్నారు స్వామి వివేకానంద వారు. ఒక గంట సేపు అయినా తీరిక చిక్కితే మీలో మీరు మాట్లాడుకోండి. మీ లోపాలు, మీ ఆత్మ, మిమ్మల్ని మీరే ఆత్మవిమర్శన చేసుకొని మీరే గ్రహించి మీరు మీరు దిద్దుకుంటారని కోరుకుంటూ, స్వీయ లోపంబు ఎరుగుట పెద్ద విద్య. మరి వాళ్ళ మంచి మెసేజ్ ఇది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. బాగా ఆదరిస్తున్నారు. Thank you, thank you so much.